స్పీకర్ గారు అనర్హులుగా ప్రకటించే దానికంటే వీళ్ళే రాజీనామా చేస్తే వీళ్ళ గౌరవంగా ఉంటుందిగా. ఇప్పుడు ఎన్నికలకు వెళ్ళాలి, మీ ఉద్యోగాలు తీసేస్తే మీరు వచ్చారు అంటే నామోషిగా ఉంటుంది. కాదు మేమే రాజీనామా చేసి వచ్చామంటే కొద్ది చెప్పుకోవడానికి ఉంటుంది. అందుకని వీళ్ళకి వీళ్ళే రాజీనామాలు చేయాలని ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా రాజీనామాలు చేపించి ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంది. జూబ్లీహిల్స్లో గెలిచారు కాబట్టి ఈ వేడి ఉండగానే, అందులో డిసెంబర్ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అది కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి ఈ వాతావరణంలో ఎన్నికలకు వెళదాం, రాజీనామాలు చేపిద్దామని ఇద్దరిని రాజీనామాలు చేయండి చెప్పినట్టు వీళ్ళు కూడా రాజీనామాలు సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో మాత్రం తమిళనాడు ఎన్నికలతో పాటు మామూలుగా ఒక చోట రాజీనామా చేసినా లేదా ఒక ఎమ్మెల్యే చనిపోయినా ఏదన్నా కారణాల చేత ఖాళీ ఏర్పడితే ఎమ్మెల్యే స్థానానికైనా ఎంపీ స్థానానికైనా ఆరు నెలల లోపు నింపాలి. ఆరు నెలల అవకాశం ఉంటుంది ఎలక్షన్ కమిషన్కి ఎన్నికలు పెట్టడానికి. కాకపోతే ఆ ఎలక్షన్ కమిషన్ ఎలా వ్యవహరిస్తుందంటే ఆ సమయంలో ఎక్కడ రాష్ట్రాల్లో ఎన్నికలు వస్తున్నాయా చూసి ఎన్నికలతో పాటే దేశంలో ఖాళీగా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ఎమ్మెల్యే ఖాళీలకి ఎన్నికలు పెట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో కానీ మార్చి చివరి వీక్లో కానీ తమిళనాడుకి ఎలక్షన్స్ వస్తాయి. మొన్న కనుక బీహార్ ఎలక్షన్స్తో పాటు జూబ్లీహిల్స్ నిర్వహించినట్టే ఈసారి తమిళనాడు ఎలక్షన్స్తో పాటే ఇక్కడ ఖైరతాబాదు, స్టేషన్ ఘన్పూర్ ఎన్నికలు నిర్వహిస్తారు. కాబట్టి మార్చి ఎండులో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఈ రెండు స్థానాలకు ఉప ఎన్నికలు ఉంటాయి అనేది అర్థమవుతా ఉంది.